Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ స్నానం చేయడానికి వాష్రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా సంజన అయితే త్వరగా చేసిరా తనుజ, నేను కూడా వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ వంట చేయాలి కదా, అందుకే త్వరగా వెళ్ళేసి స్నానం చేసిరా అంటూ చెప్తూ ఉంటుంది సంజన. ఇంకా అయితే బాడీ లోషన్ ఉందా అంటూ ఇక్కడ అడుగుతూ ఉంటుంది. ఇంకా వాష్రూమ్కి వస్తుంది తనుజ. అయితే ఇక్కడ డల్ వాష్రూమ్ దగ్గర కళ్యాణ్ కాస్త డల్గా కూర్చుని ఉంటాడు. ఏమైంది కళ్యాణ్ అలా కూర్చున్నావు అని అడిగింది అడుగుతుంది ఇంకా తనుజ. ఇంకా ఆ మాటలకి ఏమీ లేదు తనుజ, ఇంకా మనం ఉన్నది నాలుగు రోజులే కదా, నిన్ను చూడకుండా నేను బయటికి వెళ్ళాక ఉండగలనా, నిన్ను గుర్తుంటానా అంటే ఈ విధంగా అడుగుతూ ఉంటాడు లైవ్లో తనుజని. ఇంకా తనుజ అయితే ఆ మాటలకి అంటది, ఎందుకు గుర్తుండవు, ఉంటావు గుర్తుంటావు అని చెప్తుంది. అయితే ఇక్కడ మరొక వైపు సంజన, డెమన్ పవన్, ఇమానియల్ వీళ్ళు ముగ్గురు కూడా కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. ఇంకా సంజన కూడా నువ్వు నాకు సొంత తమ్ముడిలాగా అనిపిస్తావు అంటూ చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏదైతే కళ్యాణ్ తనుజ ముందు బాధపడుతున్నాడో, నేను బయటికి వెళ్ళాక నీకు చూడకుండా ఉండలేనా అంటూ ఆ విషయం పైన తనుజ అయితే ఈ విధంగా అంటది, కళ్యాణ్ నువ్వు బయటికి వెళ్ళాక ఈసారి ఇంతకు ముందులా కాదు, నువ్వు కూడా ఒక సెలబ్రిటీ అయిపోయి ఈసారి చూడు నీ చుట్టూ ఎంతమంది జనాలు ఉంటారో చూడు, ఇప్పుడు అప్పుడు మేమే గుర్తుకు రాము నీకు అంటూ ఈ విధంగా చెప్తూ ఉంటుంది లైవ్లో కళ్యాణ్తో. మరొక వైపు ఇమానుయేల్ అయితే వాష్రూమ్ దగ్గర కూర్చొని డల్గా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు లైవ్లోని. ఈ విధంగా అయితే హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ ఈ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు లైవ్లో.